చూడండి నా ప్రేక్షకు దేవుళ్ళారా, మీకు ఇలాంటి ఏదో మనకు తెలుసో తెలియకో మనం తిన్నాము, తెలుసో తెలియకో మనకు ఏదో తిన్నందువల్ల షుగర్ బీపీలు వచ్చినాయి అనమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి గురించి ఏది బాధపడే అవసరం లేదు. ఎంతోమంది ఇక్కడ మేము ట్రూత్గా వాళ్ళని అందరిని అడిగాము, తెలుసుకున్నాము. ఇప్పుడు ట్యాబ్లెట్ వాడట్లేదు. నూట తొంభై కేజీలు ఉన్నవాళ్ళు వంద కేజీలు తగ్గి నూట తొంభై తొంభై కేజీలకు వచ్చారు. ఇంకొక అతను రెండు వందల ఎనిమిది ఉండ వెయిట్ ఉండ మనిషి
యాభై ఆరు కేజీలు తగ్గారు.
యాభై ఆరు కేజీలు తగ్గాడు అనమాట. అందుకని ఏదో తెలుసు తెలియక మనం తిని ఒళ్ళు వచ్చిందని మీరు బాధపడే అవసరం లేదు. దానికి తిన్నప్పుడు మనం ఎంత తొందరపడ్డామో తగ్గించుకోవడానికి కూడా మనకు కొంచెం ఉత్సాహం ఉండాలి. తినేటప్పుడు ఎంత ఉత్సాహంగా మనం ఏ పని చేస్తే తింటున్నామో తగ్గించుకోవడానికి కూడా ఉత్సాహం ఉండి ఉంటే మీరు అను తగ్గు తగ్గొచ్చు, మళ్ళీ మీరు పాత మనిషిలాగా అవ్వచ్చు అనే సత్యాన్ని మేము ఇక్కడ ఉన్న చాలామంది అడిగి, అంటే నాగా గురుగారు లక్ష్మణరావు గారు చెప్పింది కాదు, లక్ష్మణ్ చెప్పింది కాదు, అంటే వాళ్ళ ట్రూత్ వాళ్ళని అడిగి తెలుసుకున్నాం అనమాట. అందుకని మీరు హ్యాపీగా ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివరా ఇట్లా కూడా డిఫరెంట్గా ఉంటాయి ఇట్లా లివర్లో.
అదే ఉంటాయి, మనం పర్సనల్గా మాట్లాడుకోవాలి.
అదే అదే నమస్తే నమస్తే తల్లి.
ఏమో ఎన్ని కేజీలు తగ్గా?
Eight Super.
Eight kgs one month. ఇక్కడే స్టేయింగ్.
సరే ఇక్కడేనా? గుడ్.
ఇది రెడీ చేసాను ఇక్కడే
One month opening one month అనుకుంటు గారు.
వన్ మంతే.
ఫస్ట్ అక్కడ మొదలుపెట్టి ఇక్కడికి దీన్ని
ఫస్ట్ రాజమండ్రిలో పెట్టారు, ఎతికి మళ్ళీ
అదే ఇలా అందరు ఎఫెక్ట్ అనమాట.
మీరు అమ్మా వైజాగ్ నుంచి వచ్చారమ్మా. ఎన్ని
నమస్తే తల్లి.
ఎన్ని కేజీలు తగ్గారు?
అసలు ఏంటి కేజీలో అంటే కేజీలో కౌంట్ తీసుకుంటే భయం వస్తుంది.
Good good.
మనిషి కూడా సాధ్యమైనట్టు ఇది అసలు చెప్పేస్తున్నారు. మనిషి ఒక కేజీ తగ్గాలంటే పెంచడంలో నేను తప్పులేదు కానీ తగ్గాలంటే మామూలు విషయమా?
అది అన్నీ పెట్టి
Yes yes yes.
Prasad గారు మొన్న ఇంటర్వ్యూ చేశాను.
చూసారా? మేము తీసుకొస్తాం తీసుకొస్తాం.
ఆయన ఆయనకు కావాలి, చాలా ఇష్టం, అద్భుతం.
ఆయన ఇలాంటి అంటే చాలా అద్భుతం, చాలా ఇష్టం ఆయన ప్రాంగ మాట్లాడతారు.
అవును అమ్మా షుగర్ తగ్గిపోయింది కదా, షుగర్ తగ్గిపోయిందా?
నమస్తే తల్లి. తగ్గుతుంది.
ఏడు బాబు ఏడి? ఈవిడికి బ్యాక్ పెయిన్ టూ డేస్ అయింది.
ఓకేనా? ఇక్కడే ఇక్కడే ఉంటున్నావు తల్లి, ఇక్కడే ఉంటున్నారా? ఓ
ఇన్సులిన్ ట్యాబ్లెట్లు రెండు తీసాను.
టూ డేస్ అని అయింది.
రెండు రోజులు అయిందా? మూడు రోజులైందా?
ఇంకో పది రోజులు పోవాలి, ఎప్పుడే తగ్గుతూ ఉంటుంది.
వెళ్ళిపోతున్నారు, ఇటు రండి ఇటు రండి.
ఇట్లా టైమింగ్ సార్ గురుగారు, టైమింగు అట్లా పొద్దున్నే.
ఉదయం ఉదయం ఆరింటికి లేవాలి.
షెడ్యూల్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓ
మార్నింగ్ సిక్స్కు వెయిట్ చూస్తే సిక్స్ ట్వంటీ నుంచి సెవెన్ ట్వంటీ వరకు ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. హెడ్ టు ఫుట్ వరకు మొత్తం వామప్
పర్వాలేరా?
రండి రండి తల్లి, బంగారు తల్లి రండి.
తీయర్లే వీడియోలు తీయర్లే.
ఇంకోటి ఫిజికల్ ఫన్నీ గేమ్స్ ఉంటాయి. త్రోబాల్ తీసుకుంటాం, వాళ్ళు కదలాలి.
ఈవిడే
మొహంలో తేజస్గా తేజగా అనిపిస్తుంది.
తగ్గుముఖం పెడితే తగ్గుతాను ఉంటుంది. అది
తగ్గుద్ది.
బాక్స్ క్రికెట్ కంప్లీట్ మన ఇక్కడ ఓపెన్ జిమ్ ఒకటి ప్లాన్ చేస్తుంది. కార్డియో వరకే, వెయిట్ లిఫ్టింగ్ లేకుండా కార్డియో వరకు ఒకటి ఓపెన్ జిమ్ ఒకటి ప్లాన్ చేస్తాం.
అదే అదే అదే. ఓకే, రెడీ అవుతున్నాయి ఇంకా.
ఇవి విఐపి రూమ్స్ అని ఒక మూడు ప్లాన్ చేసాము.
గుడ్ గుడ్ గుడ్.
ఇండివిజువల్ కాటేజెస్ ఉంటాయి.
ఓహో
దాంట్లో మినీ ఫ్రిడ్జ్ ఉంటుంది, sofa with chair, nine cottages.
oh ఓ
అది ఖాళీగా ఉందా?
ఇక్కడ మనకు పంచకర్మ ఉంది, కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసాం.
ఖాళీగా ఉందా? ఇట్రా.
Good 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 good.
ఇతను కేరళ.
అంటే కోర్సులో
ఇతను
ఈయన థెరపిస్ట్, పంచకర్మ థెరపిస్ట్ రంజన్ కుమార్.
వణకం.
తను యోగా కూడా చేపిస్తాడు.
Good good. Kerala, Orissa, Orissa okay.
Kerala sir, Odisha.
అంతే
దేహాన్ని బట్టి దాన్ని బట్టి
ఉంటాయి అన్నమాట.
నాకు నేచురోపతి డాక్టర్ ఉంటాడు. మన బాడీ కండిషన్ బట్టి వీళ్ళకు ఒకసారి చేపియాలి, రెండుసార్లు చేపియాలి అంటే మజిల్ డిజార్డర్ ఎంత మేర ఉంది, దాంతోపాటు పంచకర్మ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయిపోయి వెయిట్ లాస్ అయ్యేదానికి, రిమైనింగ్ మజిల్స్ యాక్టివ్ జోన్లో వచ్చేదానికి సపోర్ట్ చేస్తుంది.
అనే అదే అదే. Good, super.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ హార్ట్ థెరపీ ఉంటుంది. తలకు సపరేటు, మోకాళ్ళకు సపరేటు, నడుముకు సపరేటు, అవన్నీ ఉంటాయి.
మీరు రెడీ చేస్తున్నారు,
నడు నడువు నొప్పి తగ్గిపోతుంది.
ఓ
మీరు రెడీ చేస్తున్నారు గురుగారు. దాన్ని
మేమే రెడీ చేస్తున్నాం. మా వాళ్ళందరూ షేప్ లేకుండా కూర్చోండి,
బాడీ షేప్లో ఏమన్నా కూర్చుంటారు.
నడుము స్ట్రైట్గా ఉంటే
స్ట్రైట్ కూర్చున్నప్పుడు తెలియని ఆ బ్లడ్ సర్క్యులేషన్ మూమెంట్స్ అదే ఉంది
స్ట్రైట్ కూర్చోండి, మూమెంట్ బాగుంది,
ఇది ఎన్ని పోస్ట్ కూడా క్లియర్
అవుద్ది
స్పైన్ మీద ప్రెజర్ పడకుండా స్ట్రైట్గా వచ్చినప్పుడు ఆ ప్రెజర్ తగ్గిపోతుంది.
అనిపిస్తుంది.
అంతే.
నేచర్లో ఉన్నారు, చెట్ల మధ్య ఉన్నారు.
అదే అది ఇప్పుడు అందరూ అన్నం తింటున్నారు, నీళ్ళు తాగుతున్నారు, కానీ మంచి గాలి పీల్చట్లే. ఆ గాలి ఇక్కడ దొరుకుతుందన్న. హాయ్, లోపల తీయకండి, ఇది నా రూము.
ఇదేంటి?
ఇక్కడ ఉంటారు గురుగారు మీరు?
నేను దీంట్లో ఉండాలి వాస్తు వాస్తుపరంగా
Good. Okay okay okay.
ఎలాగ ఉంటుందండి.
మేడం గారు ఉంటారు మరి ఇక్కడ?
మేడం కొండాపూర్లో ఉంటుంది. మన నైట్ నేను నైట్ అక్కడికి వెళ్తాను.
ఓ అక్కడ కూడా అక్కడ అక్కడ చూసుకుంటారా?
తెల్లవారుజామున మూడింటికి లేచి మొత్తం మూడు వందల మందికి ఫుడ్ ప్రిపేర్ చేసి మళ్ళీ ఆరున్నరకి ఇక్కడికి వచ్చేస్తాను. అకౌంట్స్ నూట యాభై మంది వర్కర్స్ పనిచేస్తున్నారు ఇప్పుడు మన దగ్గర.
ఓ నూట యాభై మంది
మా ఫ్యామిలీలు అంతా మనం చూసుకోవాలి మళ్ళీ నెల వచ్చినప్పటికి.
చూసుకోవాలి కదా. పది మందికి అన్నం, నూట యాభై మందికి అన్నం పెడుతూ, కొంతమందికి ఆరోగ్యం ఇస్తూ,
వేల మందికి వేల మందికి వెళ్ళిపోయింది.
అదేనంటరా వెళ్ళిపోతున్నా అది. ఎందుకంటే మనకు హైదరాబాద్కు దగ్గరలో, సిటీకి, ఇంత పెద్ద సిటీకి దగ్గరలో ఇలాంటి ఉండటం అనేది
అవును.
హాఫ్ అన్ అవరే కదంతా.
జస్ట్ సిటీలో వస్తే ఎంతసేపు
ఓఆర్ఆర్ పై నుంచి పది పదిహేను నిమిషాలు పడుతుంది అన్న.
అంతే. అందుకని తొందరలో నువ్వు నాలుగు ఇంకా ఎక్కువ రూములు కట్టుకో, ఎందుకంటే ఫుల్ బీజీ అవుతానికి ఛాన్స్ ఉంది.
అప్పా జంక్షన్ నుంచి పది.
అంటే ఆరోగ్యం కోసం ఎతుకుతున్నారు ప్రపంచం
అవును.
చాలా
మొత్తం.
అంతే. అవును.
ఎతుకుతున్నారు.
అవును. అవును.
ఎందుకనంటే చాలామంది, నేను నిన్న ఒక పార్కులో ఒక ఆవిడ కనిపించింది, మన పేరు చెప్పము, పెద్ద హాస్పిటల్లో అయ్యే నాది, పెద్ద హాస్పిటల్ ఉంది వాళ్ళకి,
హ్మ్. హ్మ్.
ఓన్ హాస్పిటల్ ఉంది.
ఓన్ హాస్పిటల్ ఉంది.
హ్మ్.
ఈ బిళ్ళలు ఇన్ని మింగలేక చచ్చిపోతున్నానయ్యా అంటే ఏడుతు నడుము పట్టుకొని బో నేడుతుంది.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బా!
ఇన్ని రోజుకి రోజుకి ఇన్ని మిగుతుందంట.
నాకిచ్చేయండి.
అయ్యా నాకు ఒక కోట్లు ఆస్తుందయ్యా ఇదని నేను మంచి ఏమన్నా చెప్పండి అన్నది.
ఆ! ఆ!
నేను ఏం చెప్పాలి నాకు ఏం అర్థం కాలేదు.
ఆ!
నెక్స్ట్ ఎదురొకపడితే కాళ్ళకి నమస్కారం చేసుకుని అడ్రస్ నీ నెంబర్ ఇస్తా.
<laughs> నాకు అప్పచెప్పారు.
చాలా Real truth.
అది.
ఆవిడ కళ్ళ నీళ్ళు చూస్తున్న బాధ వేస్తుంది నాకు. నాకు డబ్బులు ఉండేయ్యా, ఈ బిళ్ళలు మింగలేక నేను బిళ్ళలు చూస్తేనే ఒక తెలియని నేను చచ్చిపోయినా పర్లేదు ఈ బిళ్ళలు మింగకూడదు అనే టెన్షన్లో ఉన్నా అంట ఆవిడ.
అదే. ఆ! అబ్బబ్బబ్బబ్బా!
లో లోలోకి వెళ్ళిపోయింది
ఆమె చెబుతుంటే అలాంటి వాళ్ళకి ఇది ఎంతో అద్భుతమైన ప్రక్రియ.
హ్మ్.
అందుకని నెక్స్ట్ రూమ్లు ఇంకా బాగా రెడీ చేయండి మీరు.
<laughs> మీ కోళ్ళు.
కోల్డ్
నెక్స్ట్ ఇక్కడ వాటర్ ఏంటంటే అస్సలైన వాటర్ ఆయన చెప్తారు కదా ప్రసాద్ గారు, వంద సంవత్సరాల బావి ఉంది ఇక్కడ. ఆ బావి వాటరే ఇస్తున్నాను.
ఓకే, చూసాం, బాగా చూసాం.
ఆ బావి వాటరే మన వాళ్ళకి ఇస్తున్నాను.
ఓకే.
గుడ్ గుడ్, మంచిది.
సార్. ఒక ఐదు నిమిషాలు వస్తాను సార్.
ఓ బంగారాలు,
<laughs> ఆ?
ఓ బంగారం, ఏం బంగారాలు, మీరు కూడా మంచి ప్లేస్కి వచ్చారా?
మీరేనా బంగారాలంటే? ఆ. దా ఎనిమిది ఎకరాలు
మొత్తం ఎన్ని ఎకరాలు గురుగారు ఇది? గుడ్.
ఎన్ని ఎకరాలు ఈ ప్లేస్ దొరకకుండా ఆశ్చర్యం ఇక్కడ దగ్గరలో.
దగ్గరలో. అవును. కొంచెం లాంగ్కి వెళ్ళిపోయావా? ఈ వెనకాల వస్తున్నాయి. ఎలా ఎవరు వెనకాల? మీ వెనకాల వస్తున్నాయి చూడు.
అసలు బంగారాన్ని పిలిచాం కదా, మనకు ముందు welcome చెబుతున్నాడు.
ఏం బంగారాలు, బంగారాలు మమ్మల్ని అంటే మమ్మల్ని ఏంటంటే బ్యాండ్ మేళంతో తీసుకెళ్తారు, తీసుకెళ్తాను.
<laughs> చూడకి
సరే రండి, మేమంటారు రండి. Thank you. Work జరుగుతున్నారు కొంచెం కొంచెంగా
కొన్ని కొన్ని వర్కులు ముందు ఏంటంటే పాపం సీరియస్ కండిషన్ ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నా, ఫుడ్ ఇస్తున్నా, అకామిడేషన్ ఇచ్చా, మిగిలిన పనులన్నీ నేను మెల్లిగా చేసుకుంటాను.
చేసుకుంటా ఉన్నాం అన్నమాట కొంచెం కొంచెం. అదే
ఇప్పుడు
ఆడ కూర్చున్నారు.
పర్లేదు గురు, అది అడుగుచ్చా.
ఇప్పుడు దా
రండి బంగారాలు రండి.
రండి మాతో రండి,
అవి
మాతో రండి, చిన్న మగ రండి, బాయ్ రండి, దా దా.
అలా ట్యాబ్లెట్ ఏమైనా వాడుతున్నారా?
చూస్తున్నారు ఏంటని వాడుతున్నారు
అది మీకు పిలుచుకొస్తాను ఇక్కడ వచ్చిన తర్వాత.
అంటే డే వన్ తీసేద్దాం, వద్దు మనకి ట్యాబ్లెట్లు లేదు, ఫుడ్ తినమనండి, తగ్గించుకో
వాళ్ళు కూడా ఫాలో
ఎస్ అదేనండి,
వాళ్ళకి నచ్చిన.
అవుతారు.
ఇంక పైపు తీసుకొస్తాం, రూమ్ తీసుకొస్తే మీరు చెకప్ చేసుకొని.
అంతే అదే.
చూడండి నా ప్రేక్షకు దేవుళ్ళారా, మీకు ఇలాంటి ఏదో మనకు తెలుసో తెలియకో మనం తిన్నాము, తెలుసో తెలియకో మనకు ఏదో తిన్నందువల్ల షుగర్ బీపీలు వచ్చినాయి అనమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి గురించి ఏది బాధపడే అవసరం లేదు. ఎంతోమంది ఇక్కడ మేము ట్రూత్గా వాళ్ళని అందరిని అడిగాము, తెలుసుకున్నాము. ఇప్పుడు ట్యాబ్లెట్ వాడట్లేదు. నూట తొంభై కేజీలు ఉన్నవాళ్ళు వంద కేజీలు తగ్గి నూట తొంభై తొంభై కేజీలకు వచ్చారు. ఇంకొక అతను రెండు వందల ఎనిమిది ఉండ వెయిట్ ఉండ మనిషి
హ్మ్. యాభై ఆరు కేజీలు తగ్గారు.
యాభై ఆరు కేజీలు తగ్గాడు అనమాట. అందుకని ఏదో తెలిసి తెలియక మనం తిని ఒళ్ళు వచ్చిందని మీరు బాధపడే అవసరం లేదు. దానికి తిన్నప్పుడు మనం ఎంత తొందరపడ్డామో తగ్గించుకోవడానికి కూడా మనకు కొంచెం ఉత్సాహం ఉండాలి. తినేటప్పుడు ఎంత ఉత్సాహంగా మనం ఏ పని చేస్తే తింటున్నామో తగ్గించుకోవడానికి కూడా ఉత్సాహం ఉండి ఉంటే మీరు అను తగ్గు తగ్గొచ్చు, మళ్ళీ మీరు పాత మనిషిలాగా అవ్వచ్చు అనే సత్యాన్ని మేము ఇక్కడ ఉన్న చాలామంది అడిగి, అంటే నాగా గురుగారు లక్ష్మణరావు గారు చెప్పింది కాదు, లక్ష్మణ్ చెప్పింది కాదు, అంటే వాళ్ళ ట్రూత్ వాళ్ళని అడిగి తెలుసుకున్నాం అనమాట. అందుకని మీరు హ్యాపీగా రండి. ఇలాంటి మంచి <clears throat> ఇంకా మీరు ఎక్కువ రూల్ కట్టాలి సార్, ఎందుకంటే చాలా పబ్లిసిటీ అయిపోతుంది ఇది.
అవును. అవును.
అంటే
ఎందుకంటే ఇప్పుడు మనకు హైదరాబాద్ అంత దగ్గరలో దగ్గరలో బట్ నేచర్ ఫీల్ తక్కువ
దగ్గరలో. ఆ! అవును.
చాలామంది ఏంటంటే పొద్దున్నే ఆఫీస్కి ఫ్యామిలీ పిల్లల్ని పంపించేసి వచ్చి ఇక్కడ డైట్ మార్నింగ్ మధ్యాహ్నం తినేసి వాళ్ళు ఈవినింగ్ ఫ్యామిలీ ఉండొచ్చు కూడా, వెళ్ళిపోవచ్చు కూడా.
హ్మ్. చేసుకోవచ్చు. చేసి ఎ ఎళ్ళిపోవచ్చు. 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 కరెక్ట్.
ఎందుకంటే just half an hour forty minutes దూరం అన్నట్టు.
అంతే. అంతే.
ఎందుకంటే మళ్ళీ ఫ్యామిలీ ఉందామనే బాధ ఉండదు.
బాధ కూడా లేకుండా.
ఎస్, అర్థమైంది. అప్పుడు వాళ్ళు కంట్రోల్ అవుతారు.
అవునవును. అవును. అవును.
అద్భుతమైంది అనమాట. ఎందుకంటే మీ ఫ్యామిలీని వదిలేసి ఒకళ్ళు మేము ఉండాలా అనుకునే భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
హైదరాబాద్ దగ్గర అజీజ్ నగర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో అజీజ్ నగర్ దిగామనుకోండి, మొయినాబాద్ దగ్గర హైదరాబాద్ హైదరాబాద్ దిగితే just half an hour forty minutes అనమాట. ఎక్కడి నుంచి వచ్చినా మన జూబ్లీ హిల్స్ ఎక్కడ వచ్చినా కానీ వచ్చి మళ్ళీ సాయంకాలం వెళ్ళి మీ ఇంట్లో మీరు ఉండొచ్చు. పొద్దున్నే వచ్చి ఎక్సర్సైజ్, ఫుడ్, వాకింగ్ అని తెలుసుకొని సాయంకాలం ఉండొచ్చు. జస్ట్ వన్ మంత్ టూ మంత్స్గా మనం చేయగలిగితే మీ మీద మీకు కంట్రోల్ వస్తుంది. ఆ తర్వాత మీరు డైట్ ఇంటికాడ చేసుకోవచ్చు.
ఇంటికాడే చేసుకోవచ్చు.
అన్నీ కరెక్ట్గా చెబుతున్నాడు అనమాట.
బాబోయ్! ఇప్పుడు షూటింగ్‌లో కూడా మన ఫుడ్డే తిన్నాడాయన.
ఓ
కూడా ఆళ్ళ అమ్మాయి ఎనకాల వచ్చిద్ది. మన ఫుడ్ తీసుకొనొచ్చిద్ది.
ఓ మధ్యాహ్నం టైంలో వచ్చేది.
ఆ! ఆ! మన ఫుడ్ తీసుకొనొచ్చిద్ది.
ఆయన కూడా ఆరోగ్యం చాలా.
ఆయన కూడా ఆరోగ్యం భలే ఉంటుంది. చూశాను నేను కట్టి ఇడ్లీ తింటాం చూశాను మద్రాసుగా.
అవునా?
ఒరా ఆ మానిటర్ దగ్గర కూర్చొని తిన్నాడు రా,
ఇడ్లీ తింటూ చూసాము.
అవునా?
గ్రీన్ ఉండి ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
అవునా?
సేమ్ కలరు.
ఆ!
ఆయన పది గంటలు తింటాడు టిఫిన్,
ఆ! అదే. అదే.
మారుతి గారు కూడా ఆయన హెల్త్ పట్ల కొంచెం
లేటు చేస్తాడు.
ఆ! అస్సల ఆయన ఆరోగ్యం చాలా మంచిది.
రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎస్, చాలా మంచి.
మంచిది.
మారుతి గారి దగ్గర గుణం ఏంటంటే మొత్తం ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు.
నవ్వుతూ ఉంటాడు. నాతో ఒక మాటన్నాడు. సార్ ఇది ప్రపంచానికి తీసుకెళ్ళాను నాకు వదిలిపెట్టేయండి అని అన్నాడు.
ఎస్, ఎందుకంటే మంచిది.
అన్నాడు.
ఎందుకంటే మేమేదో మిమ్మల్ని తీసుకెళ్తాం లేదు, అలాంటి అద్భుతమైన వాళ్ళు మారుతి గారు రామ్ వస్తారు. ఇప్పుడు సినిమా టెన్షన్స్ రిలీజ్ దగ్గరలో ఉండాలి కాబట్టి ఆయన ఆయన డైట్ చేస్తున్నాడు.
ఆ! అదే. అదే. అయినా సరే డైట్ చేస్తున్నాడు. అమ్మా! ఆయన డైట్‌లో ఉన్నాడండి. డైట్‌లో ఉన్నాడు. రామ్ గోపాల్ వర్మ గారు ఇప్పటికి రెండు సంవత్సరాలయింది.
వస్తాం.
మన డైట్‌లోనే ఉన్నారు.
ఒరే ఇదేంటి వర్మ గారు కూడా డైట్లో ఉన్నారంట.
చెప్పండి అందరికి. ఆ!
అట్లా సినిమా వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అడితే.
ఉన్నారు. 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 హ్మ్.
ఇది మన దగ్గరలో ఉందన్నమాట. ఎక్సలెంట్ అనమాట. ఈ కొంచెం do room ఇంటి హౌస్ కూడా వస్తుంది గురుగారు, డెలివరీ ఇంటికి కూడా వస్తుంది అనమాట.
ఇంటికి పంపించేస్తాను. ఆ! హైదరాబాద్‌లో ఎవరికైనా సరే ఏ ప్రాబ్లమ్ ఉన్నా సరే ముందు వచ్చి మనల్ని కలవాలి.
ఎస్, హైదరాబాదు మన డోర్ డెలివరీస్ కూడా ఫుడ్ వస్తుందంట. డాక్టర్ మన లక్ష్మణరావు గారు కలిసి ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా తినాలి అని ఆ రూల్స్ చార్ట్ తీసుకొని
అంటే అంటే ఒళ్ళు తగ్గ ఒళ్ళు తగ్గటానికి, దాంట్లో షుగర్లు ఇవి తగ్గటానికి రకరకాల వేరియేషన్స్ ప్రకారం ఉన్నాయి మనకు గారు.
అవును. అవును.
సోరియాసిస్.
సోరియాసిస్.
సోరియాసిస్ రకరకాల ప్రాబ్లం.
లేడీస్ ప్రాబ్లమ్ ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్ వస్తుంది. అలాంటి వాళ్ళది కరెక్ట్గా పదిహేను రోజుల్లో క్లియర్ అయిపోతుంది.
పదిహేను రోజులు
సంవత్సరాలు బట్టి పాపం
సంవత్సరాలు పట్టిన ప్రాబ్లం కూడా పదిహేను రోజులు ఇక్కడ క్లియర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారంట.
క్లియర్ అయిపోతుంది. అవును, ఆడపిల్లలు
అట్లా చాలామంది ఏంటంటే ఈ సోరియాసిస్ గురించి చాలా ఇబ్బంది పడుతుంటారు.
ఇబ్బంది పడుతున్నారు.
మాకు కూడా చాలామంది మాకు కూడా అన్నారు కూడా, అడిగిన వాళ్ళు ఉంటారు.
అవును. ఆ, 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 ఆ.
డెఫినెట్గా ఈ నెంబర్ అయితే ఇస్తాము. గుడ్. మీ నెంబర్ ఎవరి నెంబర్ ఇవ్వాలి ఏంటి అనేది మాకు ట్రోలింగ్ నెంబర్ ఇస్తే మన ట్రోలింగ్ చేసేద్దాం అనమాట.
కింద స్క్రోలింగ్ నెంబర్ ఇస్తాను. ఆ.
మన దాంట్లో కూడా మన మన దాంట్లో ఛానల్
సూపర్. చెట్ల మధ్యలో బాగుంది మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడానికి ఇదంతా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీ డివిజన్ ప్రకారం ఒక ఇంకొక టూ మంత్ త్రీ మంత్లు పక్క పక్కగా లాక్ అయిపోతుంది అంతా బాగుంది అంతా రోడ్లు గిట్ల చక్కగా.
ఉమ్. ఫుల్ అయిపోయింది. ఆ, అయిపోయిందండి. ఇంకా రోడ్లు ఏమి ఉండవు.
ఆహా.
ఆరు గ్రామం
న్యాచురల్గానే
ఓ అలా ఉంటుంది అంతే.
మన పల్లెటూరులో ఎలా ఉంది అంతే, ఇంకా ఇంకేం లేదు.
ఇక రోడ్లు పెట్టి తారు రోడ్లు గిడ్లు ఏమి ఉండవు ఇక్కడ, మధ్యలో ఇలా
ఎటు చిన్న బండరా.
ఏం ఇంకా ఏమి ఏం నేను నడు ఇప్పుడు వరకు నడిచావు, జబ్బులు తెచ్చుకున్నావు, ఇక్కడ నడు ఆరోగ్యం వస్తుంది.
బాగా నడవటమే, వాళ్ళకి గిడ్లే నడవ అంతే. అది కదా కావాల్సింది. <laughs> సూపర్.
నెక్స్ట్ నాలుగు ఎకరాలు ఖాళీ ఉంది, కూరగాయలు పెట్టాను.
ఆహా. ఓహో.
ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరితో వాళ్ళ ఫార్మింగ్ నేర్పిస్తామన్నమాట. ఇంటి దగ్గర కూడా మీరు కుండీల్లో వేసుకుంటే కూరగాయలు ఎలా పెద్దదవుద్ది. ఇప్పుడు నేను టమాటా పెడుతున్నానండి, మదనపల్లి నుంచి మన వాళ్ళు వచ్చారు. టమాటా చెట్టు ఎనిమిది అడుగులు పెరుగుద్దండి. టమాటా చెట్టు ఏమనుకుంటారు అందరూ, పాకుద్ది అనుకుంటారు. కాదండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఎనిమిది అడుగులు పైకి లేపుతారు దీన్ని.
ఓ
ఆ కాయని భూమికి తగలకూడదంట, నాకు ఇప్పుడే చెప్పారు.
ఓ
ఓ గ్రౌండ్ గ్రౌండ్ టచ్ అవుతుంది చాలా కాయలు.
టచ్ అయితే పాడవుద్ది, దాన్ని వీళ్ళు స్ట్రైట్గా లేపుతారు, ఎనిమిది అడుగులు ఉంటుంది. కాయలు కాస్తుందంటండి అది. మరి అది తీసుకొస్తున్నాం, ఇక్కడ పెడుతున్నాం మేము.
ఇక్కడ వేస్తున్నారు అనమాట. ఇగో నాలుగు ఎకరాల
పెట్టండి శాంపుల్.
మీరు ఫార్మింగ్ ఎరగదీసేద్దాం
ఫార్మింగ్ జరుగుతుంది. సూపర్.
ఇప్పుడు నాలుగు ఎకరాలు ఇది ఉందా, ఫోర్ ఎకర్స్ ఇది ఉందా?
దాంట్లో. ఇది అంటే లేదండి, టూ అండ్ హాఫ్ త్రీలోనే వచ్చాను, ఖాళీ ఉంది కదా మధ్యలో అన్నీ కూడా.
మధ్యలో కాదు.
ఓ
ఎక్కువ నేను స్పేస్ ఎక్కువ వదిలి మొక్కలకి ప్రిఫరెన్స్ ఇచ్చాను, గ్రీనరీకి ఎక్కువ, మంచి ఆక్సిజన్ కావాలి, దానికి సంబంధించిన మొక్కలు,
సూపర్ సూపర్. ఇది అసలు ఎప్పుడు మొదలైంది గురుగారు మీకు ఈ ఆలోచన ఎక్కడ మొదలైందట్టు అన్నారు?
ప్రశాంతమైన వాతావరణం. అదే రెండు వేల పదిహేడులో రాజమండ్రిలో స్టార్ట్ అయింది. ఆ గోదావరి గట్టున ఆ గోదావరి నీళ్ళు తాగి ఈ రోజున ఇది ప్రపంచానికి వెళ్ళింది మీ అందరి సహకారంతో.
లేదు, మీ కృషి కూడా ఉందనుకో.
అదే
మంచిని మేము మాట్లాడటం, మంచి గురించి చెప్పటం తప్పులేదు, మాదేమో మంచిది. Thank you thank you. అంటే సాటర్డే సండే వచ్చిన వాళ్ళకి వీకెండ్లో టూ టూ డేస్ ఉండేవాళ్ళు కూడా ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు.
లేదు లేదు కంపల్సరీగా అంటే టూ డేస్ కుదరదు మనకి. వచ్చిన వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులు వీళ్ళందరినీ మనం టూ డేస్ త్రీ డేస్ వాళ్ళు వస్తున్నారని నేను పంపకూడదు. ఒకరిని టేకప్ చేశానంటే షుగరు తగ్గిందా లేదా, తగ్గింది, అప్పుడు మీరు ఇంటికి వెళ్ళి చేసుకోండి. దానికి నాకు నెల రోజులు టైం పడుతుంది.
మిస్ అంటే అంటే రేంజ్ని బట్టి
వీళ్ళు ఏం చేస్తున్నారు రేంజ్ని బట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, నెల బాగుంది కదా అని చెప్పి రెండో నెల కూడా ఇప్పుడు మినిస్టర్ గారు వాళ్ళ పిల్లలు ఉన్నారు, నెల అన్నారు, ఇప్పుడు మూడు నెలలు ఉంటున్నారు.
ఉంటున్నారు. చూడ చూస్తుంటే పీస్ ఆఫ్ మైండ్ ఉంది, ఆరోగ్యం ఉంది.
అస్సలు ఏం లేవు కదండి, అసలు ఏం ఏ ఆలోచన లేదు.
ఏం పీస్ ఆఫ్ మైండ్, ఏం ఆలోచన లేదు.
పక్షులు అరుపులు వినిపిస్తాయి. సాయంత్రం మన పల్లెటూరులో కూర్చొని ఏలకొల్లలు ఆడుకుంటారు కదా, ఇప్పుడు మొదలెడతారు వీళ్ళు. సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఆటలు పాటలు ఏ అయితే మనం పల్లెటూరులో మిస్ అయిపోయామో అవన్నీ ఇక్కడ జరుగుతుంది.
ఓ వాళ్ళ ఇష్టం సరదాగా మాట్లాడుకోవటం ఇక్కడ జరుగుతున్నాయి.
అదే అదే
ఊర్లో కబుర్లు పేదరా పేద కథలు ఏం చెప్పుకుంటారా?
అవన్నీ ఉంటాయి ఇక్కడ.
Good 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 good.